కరీంనగర్ లోయర్ మానేరు డ్యాంను సందర్శించారు మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలపై ప్రభుత్వం మానిటరింగ్ చేస్తుందని ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. తుమ్మిడిహట్టి నుంచి గ్రావిటీ ద్వారా ప్రాణహిత నీటిని ఎల్లంపల్లికి తెచ్చుకునే వీలున్నప్పటికీ కేసీఆర్ మేడిగడ్డ ప్రాజెక్టు కట్టారని ఆరోపించారు. ప్రస్తుతం ఆ ప్రాజెక్టులో నీరు నిలిపే పరిస్థితి లేకపోవడంతోనే ఎల్లంపల్లి నుంచి నీటిని తరలిస్తున్నట్లు చెప్పారు. వర్షాలపై సమీక్ష నిర్వహిస్తూ సహాయక చర్యలు చేపడుతున్నామన్నారు మంత్రి పొన్నం.
తాత్కాలికంగా ఆగిపోయినా ఇన్ఫ్లోస్ కూడా అన్ని స్టార్ట్ అయినాయి. ఎల్ఎండికి అలా దాదాపు పద్నాలుగు టీఎంసీల వాటర్ ఇప్పుడు ప్రజెంట్గా ఉంది. ఇరవై నాలుగు టీఎంసీల కెపాసిటీకి మిడ్ మానేరులో కూడా ఎల్లంపల్లి నుంచితో పాటుగా మిగతా వాటర్ మన మోయతుమ్మెద వాగు నుంచి కావచ్చు, లేకపోతే మూలవాగు నుంచి కూడా వాటర్ వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎల్లంపల్లి నుంచి ఇప్పటికే రోజువారీగా నీళ్ళ పంపింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇవన్నీ ఉండగా కూడా ఎల్లంపల్లి నుంచి వాటర్ కిందికి వదలాల్సి వస్తూ ఉంది. వాటన్నిటినీ వెంట వెంటనే ఈ ప్రాజెక్టులను నింపే విధంగా మిడ్ మానేరు, లోయర్ మానేరు, రంగనాయక సాగరు, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ప్రాజెక్టులతో పాటుగా కిందికి అప్ టు కోదాడ వరకు కూడా నీళ్లను వదిలిపెట్టే విధంగా ప్రాజెక్టులు నింపుకునే విధంగా ఈ యొక్క వర్షాలు సహకరిస్తాయి, ఆశీర్వదిస్తాయని ఆశిస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఈవెన్ కరీంనగర్ పట్టణానికి సంబంధించి తీసుకున్న ఇతర మున్సిపాలిటీలకు సంబంధించిన అందరి కమిషనర్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న చిన్న కరీంనగర్ టౌన్లో రెండు మూడు వాటర్ లాగింగ్ సెంటర్స్ ఉండే, మిగతా ఎక్కడ కూడా ఇబ్బంది కాలేదు. ఎక్కడ లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు ఇళ్లలోకి వచ్చి ఇండ్లు ఖాళీ చేసేటువంటి పరిస్థితి ఏర్పడలేదు.